చెప్పండి.
సురేందర్ రెడ్డి చాలా చిన్న పిల్లవాడు. అయితే అయితే మేము ఎలక్షన్ ప్రాక్టీస్లో ప్రాక్టీస్ పెట్టుకున్నాము.
సురేందర్ రెడ్డి గారు. ఆ!
బహుశా ఆ అబ్బాయికి గుర్తుందో లేదో కానీ ఇంటికాడ నుంచి నెక్కలు కూడా వేసుకోకుండా వచ్చేది సురేందర్ రెడ్డి సార్.
ఆ! ఎవరు సురేందర్ రెడ్డి సార్. ఆ!
నెక్కలు వేసుకోకుండా వస్తే ఇది మా ముస్తాబ్ గారికి కోపం ఎక్కువ. అరే ముందు లాగేసుకుని రాపారా అని తిట్టేది.
ఆ!
ఇక అది భయానికి ఏమన్నా గడగడనుకుంటే తిరగరా వెళ్ళిపోయేది.
ఆ!
వెళ్ళిపోయి నెక్కలు వేసుకుని వచ్చేది. అట్లా సురేందర్ రెడ్డి పెద్ద ప్లేయర్ అయ్యింది. వీటి చదువుకొని సురేందర్ రెడ్డి కోదాడ కాదు, ఆయన హుజూర్నగర్.
సురేందర్ రెడ్డి గారు. కోదాడ. హుజూర్నగర్లే కానీ కోదాడ వాళ్ళు చెప్పండి.
ఆయన ఐదారు చదువులంతా ఆయన ఆడారు. ఆయన హుజూర్నగర్లో ఫేమస్ డాక్టర్ హనుమాన్ రెడ్డి అని ఒక ఆయన, హనుమాన్ రెడ్డి గారి కొడుకు కుమారుడు.
హనుమారెడ్డి గారు. ఆ! విన్నామండి. వాళ్ళ అవును.
అయితే వాళ్ళకి ఆర్థికంగా బాగుండే. వాళ్ళ తాత ఆ రోజుల్లో హుజూర్నగర్ సర్పంచ్ చేసిండు వాళ్ళ తాత గారు.
ఆహా!
తర్వాత వాళ్ళు ఆర్థికంగా ఉన్నారు కాబట్టి ఆయన హైదరాబాద్ చదివించిండు. ఆయన డాక్టర్ గారు కాబట్టి అక్కడ హైదరాబాద్ మొత్తానికి సురేందర్ రెడ్డి గారు మంచి కబడ్డీ ప్లేయర్. అక్కడ నేర్చుకున్నారు ఆయన ఆటలు, హైదరాబాద్లో నేర్చుకున్నాడు.
హ్మ్. హ్మ్. ఏది హైదరాబాద్‌లో నేర్చుకున్నారు.
కానీ నా దురదృష్టం ఏందో కానీ నాకు ఎప్పుడు ఆంటీగా ఆడేది.
<chuckles>
అంటికంటే మాకు జిల్లాలో రెండే రెండు పార్టీలు ఉందండి, Congress party, C P I party.
ఆహా!
Election party, C P I party. మళ్ళీ ఎలక్షన్లు వస్తే రెండు పార్టీ, కాంగ్రెస్ పార్టీ, సిపిఐ ఒకటే.
ఓకే. ఇప్పుడు ఆంధ్ర నుంచి టీమ్‌లొచ్చాయా మీ టైంలో అప్పుడు? ఆంధ్ర నుంచి.
అక్కడ అప్పట్లో మాకు ఆంధ్రాలో లేవు. నేను డెబ్బై ఐదులో కొంచెం కబడ్డీ ప్లేయర్గా గుర్తింపు పొందిన డెబ్బై ఐదులో.
హ్మ్. ఇప్పుడు అప్పట్లో ఈ ఏరియా టీమ్‌లు ఏమున్నాయి? మీ హుజూర్నగర్ అని ఇంకేమున్నాయి?
హుజూర్ నగర్లో నేను ప్లేయర్ని, ముస్తఫా ప్లేయరు చెప్తాను.
మీరు ఓకే అండి. హ్మ్.
మా ఇద్దరు తర్వాత మా బియ్యం ఉండు బల్తా అని, కెడపని బల్తా వేపల్లి సింగారం, కెడపని బల్తా
వేప ఏం పేరండి? చెడపంగు బాల్తా.
బల్తా బల్తరాజు అంటారు ఆయన.
బాల్తా. ఆ! ఆ! బల్తరాజ్. ఓకే. ఆ!
కెడపని బల్తరాజు ఆయన మా టీంలో పెద్ద ప్లేయరు.
ఆ!
మేము ముగ్గురు ముగ్గురు. తర్వాత సింగారంలో కోటిరెడ్డి ఒక ఆయన ఉండేవాడు, కోటిరెడ్డి లింగారెడ్డి అని తిమ్మారెడ్డి కూడా పాపలు.
కోటిరెడ్డి. ఆ! మన లింగారెడ్డి. ఓకే. అవునవును. లింగారెడ్డి.
వాళ్ళిద్దరు
సీతారామరెడ్డి వాళ్ళు ఉండేగా.
వాళ్ళిద్దరు నా టీంలో ప్లేయర్స్.
ఆ!
అంబేద్కర్ టీము, అంబేద్కర్ టీంలో పునాది వీళ్ళు. ఆ తర్వాత వీళ్ళు పోయినాక ఇక వేరే వాళ్ళందరూ అనుకొని
ఆ! ఇంగ అదేలే. కోదాడ నుంచి ఏ ఏ టీమ్ పెట్టాడు వీళ్ళు జానీబాయ్ వాళ్ళు? కోదాడ వాళ్ళు. ఇప్పుడు కోదాడ జానీబాయ్ వాళ్ళు వాళ్ళు ఉన్నారు సీన్ సార్. వాళ్ళంతా కలిసి ఆడేదా?
అంబేద్కర్ టీంలోనే ఆడేవాళ్ళు.
వాళ్ళు అంబేద్కర్ టీంలోనే ఆడారా వీళ్ళు?
అంటే వ్యక్తిగా గౌరవించేది.
మిమ్మల్ని.
తర్వాత మహబూబ్ జాన్ కూడా అంతే.
మీరంటే అందరికి ఇష్టం అండి. ఇందాకనే మహబూబ్ జాన్ అన్న కలిసి వచ్చిన.
ఆయన
<chuckles>
ఆయన ఒక్కటే కోదాడ పక్కన ఊరుండే ఆ ఊరు వాళ్ళు అమీనాబాద్ వాళ్ళు ఆ
రమీనాబాదా? గోల్తండ.
అది కోదాడ పక్కన ఇక్కడ కన్యగా
వెంకట్రాపురమా? కోదాడ పక్కన.
గోదావరి పక్కనే గాంధీ నగర్ చెప్తున్నారు ఆ విషయం నేను మర్చిపోను. ఎందుకంటే వాళ్ళు ఆ రోజులో వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాను.
ఆహా! సరే, ఆ రోజుల్లో ఇప్పుడు దాకా గుర్తుందంటే గ్రేట్ మీరు.
వాళ్ళు ఎంత ఆతిథ్యం చేసుకుందో
<laughs> ఆ!
వాళ్ళ ఊళ్ళో పాత పార్టీ లాగా ఉన్నది.
హ్మ్.
అయితే రాజకీయంలో తెనాలి కుటుంబం కుటుంబం జానీవైంది. అట్లాంటి సరే నా కబడ్డీలో ఒక ప్లేయర్ అయినాక లోక గ్రౌండ్ చేసుకుని నల్గొండలో తిరిగిండు.
హ్మ్.
అసలు వ్యాపారం చేయాలని తెలుసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు గుడ్డల బిజినెస్ మొదలుపెట్టిండు.
సరే, అది సెకండ్ భాగం. హ్మ్.
ఆ గుడ్డల వ్యాపారం
మీరే ఇప్పుడు శ్రీను వాళ్ళు మీ త- బాపట్ల శ్రీను వాళ్ళు మీ తర్వాత మీ జూనియర్స్ కదా చాలా.
జూనియర్స్ కదండి అది. వాళ్ళు చూసారండి.
మీరు చూసారా వాళ్ళ ఆట?
వాళ్ళు నన్ను ఓడించడం కోసం వాళ్ళు వెనక సీనియర్ తీసుకొచ్చేది.
మీ బావే బావ ఏమంటారు బామ్మర్దా?
అల్లుడు.
అల్లుడా?
నేను అల్లుడు అంటుంది, నన్ను మామగారు అంటుంది.
మామ అని పిలిచేది.
అది చేశారు. అయితే మీకు ఆ స్టోరీ చెప్తుంటే మీకు మళ్ళా అది కట్ చేయమన్నారు. ఇప్పటికీ ఆ అన్న మాట నాకు గుర్తుంది.
ఆ,
ఏదో ఒక రోజు నేను కబడ్డీలో పసంద్ చేస్తారా మా అరే మా నిన్ను కబడ్డీలోనే పసంద్ చేస్తారా అనేవాడు.
ఆ, ఎవరు శ్రీను సార్? ఆ,
కానీ జీవితం లేకపోయాడు. విచిత్రం ఏంటంటే అంత ఉన్న మనిషి అది మేనచూరు స్టేజ్ మీద చెప్పింది.
ఆహా,
మేనచూరులో ప్రైజ్ ఇస్తే లాస్ట్ డే ఆ రోజులో స్టేజ్ మీద చెప్పింది ఆ మాట.
ఆహా.
ఇంకా ఆ తర్వాత అదే శ్రీని గారు మళ్ళా ఈ ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టీడీపీలో మరి కోదంకి టీం కావాలంటే మహానాడు తెలియదు కదా, చంద్రబాబు గారు తెలియదు, ఎమ్మెల్యే చంద్రబాబు గారు.
మహానాడు. ఆ, ఆ, ఆహా.
అదే నీ నీ మన టీం కోదానికి టీం బాబా, నీ నీ టీంలో ప్లేయర్ మంచి ప్లేయర్ ఉందిగా
మరి మల్లారెడ్డిగూడెం Nagireddy channel.
ఆ,
కబడ్డీగా అని తీసుకుంటా అని చెప్తే అంటే మా అది పిలిచి నేను రాకపోతుంది.
ఆ, ఆ,
కానీ చంద్రరావు వచ్చి నేనే నేను బాబాయ్ అంట చంద్రరావు సార్ కంట్రాక్ట్
ఆహా. ఇప్పుడు మాది మల్లాడిగూడెమే. మా మల్లాడిగూడెంలో మీకు తెలుసా నందిరెడ్డి రామిరెడ్డి,
నందేటి రామారావు తెలుసు. సిపిఐ సిపిఐ వీరాడి కొడుకు బిడ్డ ఉంది, వాళ్ళు మంచిగా.
వీరారెడ్డి? ఆ, అవును, నారాయణ ఆ, నారాయణ రెడ్డి, సృజన, ఆ, నందిరెడ్డి వెంకటరెడ్డి బతికే ఉండు. ఆ, నందిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళ తమ్ముడు.
కట్ట వాళ్ళ కట్టంటుండే చెడు కట్టంటుండే ఊళ్ళో.
అవునవును. ఇంకా అద్దంకి తెలుసా? అద్దంకి ఐడియా ఉందా? పూర్తి పేరు.
ఒకవేళ మనిషి చూస్తే గుర్తుపడతానేమో కానీ.
ఆ, అద్దంకి వడ్రాయలు ఆయన. అద్దంకి రామిరెడ్డి, వెంకటరెడ్డి, గడ్డిరెడ్డి, కృష్ణ మన ఆ, మట్టారెడ్డి, ఇదంతా.
ఇక మళ్ళా పెట్టుకున్నప్పుడు హై స్కూల్లో పెట్టాం కదా క్లాసు.
ఆ, హై స్కూల్ ఇప్పుడు కూడా హై స్కూలే. అయితే ఏంటంటే మీ కాడికి వచ్చే ఉద్దేశం ఏంటంటే మార్చి ఎనిమిది తొమ్మిదో తారీఖు నాడు మోస్ట్ సీనియర్ కబడ్డీ ప్లేయర్లకు అంటే నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వాళ్ళకి ఎందుకు కబడ్డీ పెడుతున్నాం అంటే వాళ్ళకి మళ్ళీ అందరూ కలుసుకొని, ఇప్పుడు మీరు చెప్పారు కదా, మళ్ళీ కలుసుకొని మంచి చెడు సరదాగా ఏదో ఆడి అని కాదు, కలుసుకోవడం కొరకే ఈరోజు మొట్టమొదటిగా జానవి దగ్గరికి వచ్చే, ఇప్పుడు మీ దగ్గరికి వచ్చే, మీరు ఖచ్చితంగా రావాలి. ఖచ్చితంగా ఇది
డెబ్బై ఐదు డెబ్బై ఆరు సంవత్సరాలు వచ్చాయి సార్. నేను దొడ్లోకి పోతుంటే చాలా అవసరం పోతుంటే
ఇప్పుడు కూడా నేను ఆశ్చర్యపోతున్నా సార్. నేను అప్పుడు వచ్చినప్పుడు అంతే ఉండు, ఇప్పుడు అంతే ఉండు. నేను ఆ రోజు వచ్చా గుర్తుంది, one year back, same one year back, అప్పుడు అంతే ఉండు, ఇప్పుడు అంతే ఉండు.
వచ్చారు.
ఓకే సార్, thank you మీలాంటి వాళ్ళు కలుసుకున్నందుకు.